వాళ్ళు ఆరు తరాల నుంచి చేస్తున్న వ్యాపారం మమ్మల్ని మెడలు బట్టి నొక్కుతున్నారు, ఇది పద్ధతి కాదు అని వారు చెప్తా ఉన్నారు.
आप नोटिस
क्या अम्मा? मैं देखता हूँ, मैं अलग से बैठ के देखता हूँ, मैं अलग से बैठ के देखता हूँ, मैं मदद करूंगा बिल्कुल। और कोर्ट गए आप?
नहीं गए, हिम्मत नहीं आप क्या है
साहब हिम्मत नहीं है साहब।
हिम्मत नहीं है? हिम्मत क्यों नहीं है?
डर है, काम धंधा पानी का है, कल के दिन कुछ कोई कर दिया करा दिया, किसी का भरोसा नहीं। इतना बड़ा काम करे तो आगे क्या होगा?
हिम्मत क्यों नहीं है? कोर्ट जाने में क्या तकलीफ
साहब, एक दिन के अंदर जब फैक्ट्री आप, आप सुबह आठ बजे आप एक ओनर थे, फिर उसके बाद में आपका सब डेमोलिश कर दिए।
नहीं? पर अगर इंसाफ के लिए नहीं लड़ेंगे, नहीं इंसाफ के लिए नहीं लड़ेंगे तो कैसा फिर?
ताकत नहीं है साहब।
अब
हम है ना आपके साथ, हम देंगे लॉयर आपको देंगे, आप लड़िए, लड़ तो लीजिए।
अब ऐसे आदमी से लड़ना बोले तो क्या है साहब, आप देखो सुबह आके उठा के ले जाओ बोले
सब डेढ़ साल हो गया, कोई रेस्पॉन्स नहीं है।
वरुण एक बात एक बात बोलता हूँ, वरुण प्रतीक एक बात बोलता हूँ, एक जिंदगी है, एक बार मरना है, दिन हर दिन नहीं मरना है, ठीक है? तो लड़ना जरूरी है, जब नाइंसाफी होती है ना, लड़ना जरूरी है।
है साहब,
नहीं लड़ेंगे तो कैसा? आप जैसे बाकी लोग रहेंगे
आप बोले जैसा साहब, नाइंसाफी है। हर चीज रखने के बाद में, हर
तो लड़ना है ना,
लाइसेंस रखने के बाद।
पेपर रखने के बाद में वो और ऐसी अभी इमेज बन गई मार्केट में कि हम लोग कोई इलीगल लैंड पे जाके बिजनेस करें, हम लोग कोई लैंड ग्रैबर है, हम लोग जाके वहाँ पे बिजनेस करें, वैसी इमेज हम लोग की बने हुई है। ये तो चोर है, इन्होंने लैंड ग्रैबिंग करके।
इसीलिए लड़ना चाहिए। दाग जब लगती है ना, इसीलिए लड़ना चाहिए, हक के लिए लड़ना चाहिए, इंसाफ के लिए लड़ना चाहिए। गलत नहीं कर रहे आप लोग, तो मैं आपको पूरा लीगल सपोर्ट दूंगा, आप लड़िए जरूर, मैं आपको पूरा टीम दूंगा, आप लड़िए, देखते हैं क्या किया जा सकता है और कैसे आपको इंसाफ मिलेगा। हम लड़ेंगे आपके साथ, ठीक है ना?
बस अब आप उतना ही जो एक फोर्थ जनरेशन से जो डिग्निटी से हम लोग काम करें, जो एक टैग वर्ड लिए मार्केट में पानी वाला, हम लोग हम लोग का शर्मा नाम नहीं लगा कि पानी वाले नाम लगाते।
डरो मत, हम है ना। हाँ बेटा, इज्जत के लिए लड़ना होगा ना। जी संगीता जी, मैं मैं आपके बच्चों के साथ ठहरूंगा अम्मा, मैं लड़ूंगा उनके साथ, इंसाफ के लिए लड़ूंगा, हक के लिए लड़ूंगा। बेफिक्र रहिए आप, बेफिक्र रहिए बेटा, thank you.
Thank you.
ఆఖరికి వెంకటమ్మ గారు, గాజుల రామారం వెంకటమ్మ గారు వచ్చినారా? వెంకటమ్మ గారు, ఆమె కూడా గాజుల రామారం. ఒక్క నిమిషం, అమ్మాయిని రానియండి. రామ్మ, మీరు వెంకటమ్మ గారా? కూర్చో కూర్చో. ఏమైంది వెంకటమ్మ? కూర్చోమ్మా, మైక్ దగ్గర పెట్టుకోండి, చెప్పండి ఏం జరిగింది, ఏమేమైంది మీతో చెప్పండి. నువ్వు ఇటు రా తల్లి, పక్కకు రా.
మా ఇండ్లన్నీ పడేసిర్రు సార్, ఇండ్లన్నీ పడేసిర్రు.
అమ్మా ఇండ్లు పడేసిండ్రు. ఎప్పుడు?
మా ఆయన ఉన్నప్పుడు ఒకసారి పడేసిర్రు.
బిడ్డనా? ఏమవుతుంది తను?
పక్కింటామె సార్.
పక్కింటామేనా? అచ్చా, మీరు కూడా అదే బస్తీలో ఉంటారు. ఎన్ని రోజుల నుంచి ఉంటారు మీరు ఆడ?
మేము పదేళ్ళ నుంచి పదేళ్ళ నుంచి
పదేళ్ళ నుంచి ఉన్నారు. మరి సడన్గా ఏమైనా కాగితం గీతం ఏమైనా పంపిర్రా మీకు? లేక ఏం ఇన్ఫర్మేషన్ లేదు, నోటీస్ లేదు, ఏం లేదా?
మాకు ఏ ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు సార్, ఏం లేదు సార్.
ఎగ్దమ్ వచ్చి కొట్టేసిరా?
కొట్టే నాలుగు నాలుగున్నరకు డ్యూటీకి పోతా సార్, జిహెచ్ఎం సిపి పని చేస్తా అక్కడ.
మీరు జిహెచ్ఎంసీలో పనిచేస్తారా? ఏం పని చేస్తారు మీరు?
అవును సార్, సిపిరి పని చేస్తా.
స్వీపింగ్ పని చేస్తారు.
అయితే ఆటో స్టాండ్ కాడ దేవేంద్రనగర్ బస్ స్టాప్ కాడ కళ్ళ పడ్డారు వ్యాన్లల్లో పోలీసులు. అది చూసేసి రిటర్న్ వచ్చేసింది సార్.
అమ్మా.
వచ్చే వరకే కరెంటు పోల్ కట్ చేసి చూస్తున్నా, కరెంటు పోల్ కట్ చేసేసారు.
అమ్మా.
నేను చూస్తూనే ఉన్నా, ఫోన్ చేద్దామంటే నంబర్ లేదు మా వాళ్ళది.
అమ్మా.
ఇంకా ఒక్కళ్ళ ఫోన్ నెంబర్ ఉంటే చేసేసిన, అందరు లేసారు. మూడు గంటల నుంచే ఫోన్లు వస్తున్నాయి వాళ్ళకి. నాకు తెలియక నేను డ్యూటీకి వెళ్ళిన.
అమ్మా.
బస్ స్టాప్ కాడ ఎదురుపడ్డారు, రిటర్న్ వచ్చేసిన సార్.
ఎదురు పడ్డారు, మళ్ళీ చూసి వెనకకు వచ్చిన. అమ్మా.
రిటర్న్ వచ్చేసే వరకే అందరు లేచిండ్రు, వచ్చి ఎక్కడోళ్ళని అక్కడ గుంజి పడేసి ఇండ్లు పడేసారు సార్. మొత్తం
సార్ గుడిసెలు వేసుకొని ఉన్న వాళ్ళని గుడిసెలలోకి వెళ్ళి గుంజేసిర్రు సార్.
మొత్తం పడేసారు సార్.
అసలు పెద్దరమాస సార్ ఆ రోజు, పెద్దరమాస రోజు పువ్వులు తెచ్చుకోనీకి ఇళ్ళకి వెళ్ళి బయటకు వెళ్ళి పువ్వు తెచ్చుకోనీకి అసలు పెద్దరమాసాన్ని చూడకుండా గిట ఇండ్లకు తాళాలు ఎందుకున్నాయి, ఎందుకు లేరు మనుషులని మొత్తం ఎక్కడిదక్కడ నేల మట్టం చేసేసి సార్.
పెద్ద బతుకమ్మ పండుగ సార్ మాకు ఆ రోజు.
ఈ అమ్మ పేరేంది?
గండెమ్మ సార్ అక్కడే సార్.
మీరు కూడా అక్కడనే ఉంటారా?
మేమే
అందరం అక్కడనే ఉంటాం సార్.
మీకు కూడా
చాలా దారుణం సార్.
పిడిసి వచ్చి పడిపోయింది సార్.
ఏమనంటే మాటికి ముందు వాళ్ళు ఏమంటారు అంటే మీరు డబ్బులు పెట్టి
ఎక్కడ అంటే అక్కడ
ఒక్క నిమిషం.
కొనుక్కురు.
ఏ అమ్మాయికి ఏమైంది? కాలు చేయికి ఏమైంది?
అక్కడ ఇట్లా గుంజేసినప్పుడు పిడిసి వచ్చి పడిపోయింది సార్.
ఆ పిడిసి వచ్చిర్రు, కొట్టిండ్రు పోలీసు, లేడీ పోలీస్.
ఏ మరి ఇన్ని రోజులకు ఇన్ని రోజులకు పుండు ఎందుకు బంద్ కాలే?
పడిపోతా అప్పుడప్పుడు.
కాదు కాదు, పుండు ఎందుకు బంద్ కాలే ఇన్ని రోజులకు?
బంద్ అవుతలేదు. ఈ హాస్పిటల్ పోయినా కానీ
నేను బంద్ కాలేదంటే చూపెట్టాలి దవాఖానలో అది, ఎందుకంటే అది సెప్టిక్ అవుతుంది లేకపోతే.
అప్పుడప్పుడు వస్తుంది పోతున్నా సార్ హాస్పిటల్కి.
నేను ఫస్ట్ అయితే వైద్యం చేపిస్తా, మన అనిరుద్ధ్ వైద్యం చెప్పియాల. తప్ప ఒక పని చేస్తామ్మా, అమ్మ నీకు మంచి హాస్పిటల్లో ముందు వైద్యం చేపిస్తా, ఎందుకంటే ఫస్ట్ నీ చెయ్యి అంత అమ్మాయి పడిపోయి గుంజుకపోతే మొత్తం దెబ్బలు తాకినాయి, ఫిట్స్ వచ్చినాయట, దానికి మొత్తం ఇంకా కూడా పుండ్లు బంద్ కాలే.
ఆ రోజు వచ్చింది
వీళ్ళమ్మ సార్ ఈయన.
మీ అమ్మనా?
మా అమ్మ మా ఆయన చనిపోయాడు సార్.
నమస్తే అమ్మా. అమ్మ మీ అందరికీ నేను ఇంకా ఇంకా మాట్లాడితే మనం ఇంకా ఛాన్స్ సేపు మాట్లాడచ్చు. అందరి బాధలు ఇట్లే ఉన్నాయి, వేల మంది ఉన్నారు ఇట్లా మీ లెక్క. మీ అందరికీ నేను చెప్పేది ఒకటే, ముందు అవునమ్మా అవును, మీరు అక్కడే
నైట్ వచ్చేసారు సార్.
అందరం అక్కడే
అందరం అక్కడే అక్కడనే.
అందరూ ఒకటే.
కాదు సార్, కాదు సార్, ఎంపీ ఉండంగానేమో మా ఏరియాకి వచ్చి మమ్మల్ని గుడిసెలు వేసుకోమని చెప్పిండు సార్.
ఏమంటే ముందు
ఇప్పుడు ఎంపీ ఉండంగా వచ్చి
ఎవరు ఎవరు వచ్చింది?
రేవంత్ రెడ్డి వచ్చిండు సార్.
రేవంత్ రెడ్డి గారు ఎంపీ ఉండంగా వచ్చి మా ఏరియాకి వచ్చి అమ్మ మీరు లేని వాళ్ళు గరీబ్ వాళ్ళు ఉన్నారమ్మా గుడిసెలు వేసుకోరని చెప్పిండు. ఈ రోజు సీఎం కాగానే వచ్చి గుడిసెలు తీసేయడం ఎంతవరకు కరెక్ట్ సార్? ఇది ఎంత దారుణం అంటే పండగ అనకుండా గిట్ట ఇళ్ళకి వెళ్ళి గుంజుకుంటే వెళ్ళగొట్టిండు సార్. పండగ పెద్దరమాస సార్, బతుకమ్మలకు ఒక హౌస్ కట్టించుకున్నాం అందరం కలిసి, హౌస్ గిట్ట బతుకమ్మ లేకుండా గులగొట్టిండు సార్. ఈ సంవత్సరం మాకు చాలా దారుణంగా చేసిండు సార్ మమ్మల్ని.
పెద్ద పండుగ రోజు మాకు మాకు పెద్ద పండుగ ఆ రోజు. అసలు మాకు తిండి లేదు, తిప్పలేదు.
ఇప్పుడు ఏమనంటే ఏమంటుండు, ఆ ప్రభుత్వం వచ్చి మిమ్మల్ని కాపాడింది అమ్మ, ఆ ప్రభుత్వం వచ్చి కాపాడుతుందా? అవును, ఈ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఈ ప్రభుత్వం మేము చేసే పని చేస్తున్నాం మేము, ఆ ప్రభుత్వం వచ్చి కాపాడమను, మీకు ఎవరిచ్చిరో వాళ్ళను తీసుకురండి సార్. మాకు ఎవ్వరు ఒక్క రూపాయి తీసుకోలేరు, మాకు ఎవ్వరు ప్లాట్లు ఇవ్వలేరు సార్. అది కోరి, ఆ కోరిలో రౌతులు కొట్టారు, అక్కడ ఉన్నాం అందరం.
మేము రౌతు కొట్టుకొని చేసుకున్నాం సార్.
మనిషికి పదో ఐదో అట్లా వేసుకొని అందరు యాభై అరవై గజాల కంటే ఎక్కువ ఉంటే సార్ మీరు వచ్చి చూడండి, అరవై గజాల కంటే ఎక్కువ ఉంటే మొత్తం మీరు తీసేసుకోరు, మేము ఏదానికైనా రెడీ. అరవై గజాల కంటే ఎవ్వరికి ఇంత జాగా ఎక్కువ లేదు అక్కడ.
అసలు ఆ రోజు పడిపోయింది కూడా నాకు సోయలేదు సార్. అసలు మాట్లాడింది ఒకటే గుర్తుంది.
అమ్మా ఒక్కసారి అటు చూడు, ఒక్కసారి అటు చూడు. ఈ అమ్మాయి అటు చూడమ్మా, ఒక అటు తిరుగు. అమ్మాయి తన పేరు వెంకటమ్మ గారు. ఆమెకి ఆమె కానీ మిగతా ఆడబిడ్డలు చెప్తుంది ఏంటంటే, అక్కడ రేవంత్ రెడ్డి గారు గతంలో ఎంపీగా ఉన్నప్పుడు, మల్కాజ్గిరి ఎంపీగా ఉన్నప్పుడు మా దగ్గరికి వచ్చిండు. మీరు గరీబోళ్ళు, ఇంకా ఇక ఫోటోలు కూడా ఉన్నాయి, రేవంత్ రెడ్డి గారు వచ్చిన ఫోటోలు కూడా ఉన్నాయి.
వచ్చింది సార్, ఇక ఫోటోలు కూడా తీసుకున్నాం
వచ్చి మీరు ఇంకా వేసుకోండి, ఇంకా గుడిసెలు వేసుకోండి, ఇంకా జాగా తీసుకోండి, మీరు పేదవాళ్ళు లేని వాళ్ళు ఉండండి అన్నాడు. కానీ మేము ఏ ఒక్కరి దగ్గర కూడా ఒక రూపాయి కూడా మేము తీసుకోలేదు, ఎవరికి ఇయ్యలేదు, ఎవరికి ఇయ్యలేదు.
మేము ఎవ్వరికి మేము ఇవ్వలేము సార్, ఎవ్వరికి ఇవ్వలేము.
కేవలం ఆడ క్వారీ జాగా ఉండే, ఆ క్వారీ జాగాలో మేము పదేళ్ళకి వెళ్ళి ఆడనే అక్కడ రాళ్ళు కొట్టినాం ఇది వరకు, అక్కడనే చిన్నగా యాభై గజాల ఇల్లు కట్టుకున్నామని చెప్తున్నారు.
అంత రాయగొట్టి రాయగొట్టి పింఛన్లకు కూడా బియ్యంకు కూడా పై- ఆ, ఏర్లు వస్తలేవు నాయన, ఏర్లు వస్తలేవు మాకు.
సన్న బియ్యం సన్న బియ్యం అంటున్నారు సార్.
కంకర కొట్టి కొట్టి అరిగిపోయినాయి మొత్తము. ఆ. ఏర్లు అరిగిపోయినాయి నాయన.
అమ్మా మీ అందరికీ నేను మళ్ళొక్కసారి చెప్తున్నా, దయచేసి మీకు ఎవరెవరికైతే న్యాయ పోరాటం చేయాలని ఉన్నదో వాళ్ళందరికీ లీగల్గా సపోర్ట్గా నిలబడే బాధ్యత మాది. మీరు ఒక్క రూపాయి మీరు ఖర్చు పెట్టే అవసరం లేదు, మొత్తం మేము కొట్లాడతాం మీ తరఫున. నెంబర్ వన్. నెంబర్ టూ, న్యాయ పోరాటం చేసి కూడా కొంతమంది మధుసూదన్ గారు లాంటి వాళ్ళు, ఆ ప్రతీక్ శర్మ లాంటి వాళ్ళకు, మిగతా వాళ్ళకు కొంతమందికి ఆర్డర్లు ఉండంగా కూడా, మన సారీ భవానీ గారు, దుర్గమ్మ గారు, దుర్గమ్మ గారికి వాళ్ళకు కోర్టు ఆర్డర్ ఉండంగా కూడా గవర్నమెంటు వాళ్ళకు ఇంకా కూడా రక్షణ ఇస్తలేదు. మిగతా వాళ్ళ